ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో మల్లెపూలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇది జూలై ఆఖరికి తీసిన వీడియో. ఇది జూలై ఆఖరిలో కూడా మంచిగా మల్లెపూలు వస్తున్నాయి. నేను ఆకు కూడా ఏం తీయలేదు, దీనికి వాటంతట అవే వస్తున్నాయి. దీనిలోనే అంతకుముందు 4 రోజుల ముందు తీసిన వీడియో కూడా ఉంది, దాన్ని కూడా యాడ్ చేశాను. ఇవి చూశారు కదా, ఇవి లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత కోస్తున్నాను. ముందైతే చాలా వచ్చినాయి, నిండుగా వచ్చినాయి. అప్పుడైతే వీడియోస్ తీయలేదు నేను, అంటే వర్షం పడుతూ ఉంటుందనేసి హడావుడిగా కోసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇంక ఈరోజు వీడియో తీస్తున్నాను కాబట్టి 2-3 వీడియోలు ఇదే ఒకే రోజు తీశాను. అందువల్ల అదే రోజు నేను ఇవి కోసుకుంటున్నాను. ఎలా కోస్తున్నాను కదా అనేసి వీడియో తీసాను చిన్నగా. చూడండి, నేను ఆకు కూడా ఏం తీయలేదు. సమ్మర్లో మనం ఆకు రెండు సార్లు తీసాము. 2 సార్లు బాగా వచ్చినాయి ఫ్లవర్స్, 2-3 సార్లు. తర్వాత వదిలేసాను, వర్షాలు పడుతున్నాయి కదా అనేసి వదిలేసాను. అయినప్పటికీ మంచిగా వచ్చినాయి. ఇక్కడ కొంచెం మరువం కూడా ఉంది, దాన్ని కూడా కోసుకుంటున్నాను. ఈ మరువం కూడా 100 రూపాయల టబ్బులో, 100 రూపీస్ టబ్బు బ్లాక్ కలర్స్ ఉంటాయి కదా, ఆ టబ్బులో పెట్టుకున్నాను. ఇప్పుడే వర్షాలకి మంచిగా చిగురు వస్తుంది. ఇది ఒక సంవత్సరం పైనే, 2 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు బాగా మొత్తం ఎండిపోయింది అనమాట. ఒట్టి వేర్లతోనే ఉంది, వేర్ల దగ్గర కొద్దిగా పచ్చిదనం ఉంది, ఎండిపోయింది. అయినప్పటికీ నేను తీసి దాన్ని ఎరువు మట్టి అది మంచిగా కలిపేసి దానిలో కొద్దిగా అలోవెరా జెల్ కూడా ఒక రోజంతా అలోవెరా జెల్ ఉంచేసి అవి పోసుకున్నాను. దానివల్ల మంచిగా బతికింది. ఇది చూడండి మరువం సీడ్స్. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు విత్తనాలు అవన్నీని, విత్తనాలు పంపించమని. మరువం సీడ్స్ కూడా అడిగారు. ఇది వర్షాకాలాలకి ఏమీ లేవు, ఇది ఒక్కటే ఉంది గెల చిన్నగా. మరి దీనికి ఏమొస్తుందో చూడాలి, విత్తనాలు ఉన్నాయో లేవో అర్థం కావటం లేదు. ఇవి ఉంటే తీసాను, వాళ్ళకి అన్ని విత్తనాలు సీడ్స్ అన్నీ పంపించాను, పోస్ట్లో పంపించాము. ఇది కూడా వేసాను దానిలోనే. ఇంకా అంతకు మించి వేరే ఇక ఏమీ లేవు, ఎండిపోయినవి. చూశారు కదా, ఈరోజు మల్లెపూలు మరువం నేను కోసుకున్నాను. చిన్న వీడియోని. డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా కూరగాయలు, ఆకుకూరలు, మల్లెపూలు ఇవన్నీ కూడా ఒకే రోజు చేసుకున్నాను కాబట్టి అంత హడావుడిగా చేసాము. చూశారు కదా, ఇది వచ్చిన కొన్ని మల్లెపూలు లాస్ట్ వరకు వచ్చినాయి. ఇది అంతకుముందు 2 రోజుల ముందు, అంతకుముందు రోజు అనుకుంటా.
తీసిన వీడియో అది కూడా దీనిలోనే యాడ్ చేస్తున్నాను. చిన్న టబ్బులో బ్లాక్ కలర్ టబ్బు 50 రూపీస్ టబ్బు ఉంటాయి కదా, 50 రూపాయలు, దానిలో వేసాను అనమాట దీన్ని. ఇది కూడా చాలా ఎండిపోయింది మొక్క అంతా, మొదల దగ్గర మాత్రం కొద్దిగా పచ్చితనం ఉంది ఒక 2 ఇయర్స్ క్రితం. ఇంక ఇది మొత్తం పాడైపోయింది, ఇది ఎందుకు పనికిరాదు అనుకున్నాను ఈ మొక్కనైతే. ఇది ఊర్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నప్పుడు మేము మా ఇంటి దగ్గర పెట్టుకున్న మొక్కల్లో ఒక అంటు తెచ్చుకుని పెట్టుకున్నాను. నా పెళ్లి కాకముందు నేను చదువుకునేటప్పుడు ఈ మొక్క పెట్టామన్నమాట. చాలా పెద్దగా గుబురుగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవి అప్పుడు. ఆ అంటు నేను తెచ్చి పెట్టుకున్నాను. 2 ఇయర్స్ క్రితం ఇది బాగా ఎండిపోయినట్టు అయిపోయింది. కానీ దీన్ని కూడా అలోవెరా జెల్ అలా పశువుల ఎరువు మంచి మట్టి కలిపి కంపోస్ట్ అవన్నీ వేసి పెట్టాను. పెట్టిన తర్వాత ఇది లాస్ట్ ఇయర్ కొద్దిగా డల్గా ఉంది, కానీ ఈ సంవత్సరం బాగా మంచిగా అయ్యింది, హెల్దీగా అయ్యింది. ఈసారి చాలా ఫ్లవర్స్ వచ్చినాయి దీనికి. ఇప్పుడు జూలై ఆఖరులో కూడా ఇంత మంచిగా వస్తున్నాయి. ఆకు తీయపోయినప్పటికీ వర్షాలు పడుతుంటే చాలా వరకు మల్లెపూలు రావు, కానీ జూలై ఆఖరు వరకు కూడా మల్లెపూలు బాగా వస్తున్నాయి ఈ చెట్టుకి. ఇది మా చిన్నప్పటి చెట్టు ఇది, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు మొత్తం తీసేశారు. చాలా బాధ అనిపించింది అనమాట. మొత్తం మొక్క పెద్ద గుబురులాగా ఉండేది. మొన్న ఈ మధ్యన లాస్ట్ ఇయర్లోనే తీసేసినట్టున్నారు. మేము చిన్నప్పుడు పెట్టిన మొక్కలు అవన్నీ నేను ఎలాగైనా బ్రతికించుకున్నాను. ఇంకా మా చెల్లి కూడా తీసుకెళ్ళి పెట్టుకుంది, ఆమె కూడా బ్రతికించుకుంది. ఇది అంతకుముందు రోజు వీడియోస్లో అదే మల్లెపూలు కోసుకున్న తర్వాత మరువం కూడా కోసుకుంటున్నాను. కొన్ని ప్రాంతాల్లో దవనం అని కూడా అంటారు దీన్ని, కొన్ని ప్రాంతాల్లో మరుము అంటారు. మంచి స్మెల్ వస్తుంది. అలాగే లిల్లీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసుకుంటున్నాను. ఇవి కూడా 2 పూలు ఉండా చాలు, బాగా మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. చూశారు కదా, మా టెర్రస్ గార్డెన్లో నేను మల్లెపూలు మరువం కోసుకున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.